స్టార్ మా ఛానల్లో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ కార్తీక దీపం పార్ట్ 2. కార్తీక దీపం ఇది నవ వసంతం అంటూ స్టార్ట్ అయిన ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో దీపకి కూతురుగా శౌర్య పాత్రలో నటిస్తుంది చైత్ర. తన ముద్దు ముద్దు మాటలతో ఇప్పటికే అందరినీ బాగా ఆకట్టుకుంది. అయితే చైత్ర ఇంతకు ముందు ఒక సీరియల్లో నటించింది. రాధకి నువ్వేరా ప్రాణం సీరియల్లో తన ముద్దు ముద్దు మాటలతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకుంది. అయితే ఇప్పుడు కార్తీక దీపం పార్ట్ 2లో శౌర్య పాత్రలో దుమ్ము రేపుతుందనే చెప్పాలి చైత్ర. ఇక ఇన్స్టాగ్రామ్లో కూడా చైత్రకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే ఇంటర్వ్యూలో భాగంగా నువ్వు చికెన్ తింటావా అని ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి చైత్ర మేము బేపనోళ్ళమంటూ ఇచ్చిన ఆన్సర్ ఆ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయింది. అయితే ఇప్పుడు మనం చైత్ర రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చైత్ర పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. తనకి అమ్మా నాన్న ఉన్నారు. అయితే వీరిద్దరూ డెమ్ అండ్ డెఫ్, మాటలు రావు, అలాగే వినికిడి శక్తి కూడా లేదు. అయితే మీ అమ్మా నాన్నలతో నువ్వు ఎలా మాట్లాడతావు అన్న ప్రశ్నకి అమ్మమ్మ నాకు నేర్పించింది అమ్మా నాన్నతో ఎలా మాట్లాడాలో అంటూ తన ముద్దు ముద్దు మాటలతో చెప్పుకొచ్చింది చైత్ర. చిన్న వయసులోనే తన నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది చైత్ర. మరి కార్తీక దీపం పార్ట్ 2లో తన నటనతో ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి. మరి చైత్ర నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.